Q nine న్యూస్కు స్వాగతం. సిరికొండ మండల సాధారణ సర్వసభ్య సమావేశం సాదాసీదాగా ముగిసింది. ఎంపీపీ సంగీత రాజేందర్ అధ్యక్షతన మోటగా వ్యవసాయ శాఖపై సమీక్ష నిర్వహించారు. తదుపరి విద్యుత్ శాఖ, వైద్య మరియు ఆరోగ్య శాఖపై, అలాగే గ్రామీణ తాగునీటి శాఖపై, విద్యాశాఖ, నీటిపారుదల శాఖ, పశుసంవర్ధక శాఖ, రెవెన్యూ మరియు పౌర సరఫరా శాఖపై సమీక్ష నిర్వహించారు. అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖపై సమీక్ష నిర్వహించారు. వారి వారి శాఖలపై చేసిన అభివృద్ధి పనుల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ తోటరాజన్న, తహసీల్దార్ are Ravinder Rao, M P D O Lakshmiprasad, senior junior అసిస్టెంట్లు, వివిధ శాఖల ఏఈలు, ఎంపీటీసీలు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ అయింది. ఈ రైతు బంధుకు సంబంధించి పదమూడు వేల నూట తొమ్మిది మంది రైతులు ఉన్నారు. వీరిలో ఈ రోజు వరకు రెండు వేల డెబ్బై ఎనిమిది మంది రైతులకు వారి అకౌంట్లలో రైతు బంధు డబ్బులు జమ చేయడం జరిగింది. ఈ మిగతా కూడా మనకి మూడు రోజుల కింద స్టార్ట్ అయింది రైతు బంధు. అందరి అకౌంట్లో కూడా రైతులు రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిసెంబర్ పది వరకు కొత్త పట్టా పాస్బుక్లు ఎవరైతే వచ్చారో ఈ రైతులందరినీ కూడా ఈ యాసంగి నమోదు చేసుకోవడానికి అర్హులుగా ఇవ్వడం జరిగింది. ఈ రైతులందరికీ కూడా సమాచారం ఇచ్చి వారి నుంచి కూడా కొత్త అప్లికేషన్ తీసుకొని వాళ్ళు ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతుంది రైతు బంధుకి. అదేవిధంగా రైతు.
సిపి యూనిట్ ముప్పై యూనిట్ వచ్చినాయి, యాభై ఐదు యూనిట్ మనకి రావాలి. గొర్రె సమస్య ఉంటే చెప్పండి సార్. ఇంకా ప్రభుత్వం నుంచి ఇంకా ఇంకా గైడ్లైన్స్ రాలేదు, వచ్చిన.
అన్ని ఆదేశాల ప్రకారం మన మండలంలో పల్లె ప్రగతిలో భాగంగా అన్ని వర్క్స్ కూడా అన్ని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకున్నాం. మొక్కల పెంపకం, క్రిమిటోరియా, కంపోస్ట్ షెడ్, తర్వాత ఎన్ఆర్జీఎస్ నుంచి కూడా ఏవైతే వర్కులు గౌరవ సర్పంచులు ఏవైతే తీర్మానాలు చేసి ఇచ్చారో ఆ వర్కులు కూడా మనం అన్నీ పూర్తి చేసుకున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఒకటి వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర అని ఒకటి సెంట్రల్ గవర్నమెంట్.
ఉదయం సాయంత్రం పూట ప్రస్తుతానికి సాయంత్రం క్లాసెస్ నడుస్తున్నాయి. నెక్స్ట్ జనవరి ఫస్ట్ నుంచి ఉదయం పూట కూడా ప్రత్యేకంగా క్లాసెస్ తీసుకొని వాళ్ళ యొక్క సిలబస్ పూర్తి చేయడానికి ప్రణాళికలు వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఉన్నత పాఠశాల లోపల ఉన్నత అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఓ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ లోపల ఒక ప్రత్యేకమైనటువంటి మార్పును తీసుకురావడం జరిగింది. ప్రాథమిక పాఠశాల లోపల తొలిమెట్టు అనేటటువంటి ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రాం ద్వారా క్లాసెస్ను మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఇది అకాడమిక్ సెషన్లో జరుగుతున్నటువంటి విద్యా విధానం. అదేవిధంగా పదో తరగతికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా చేయడం జరుగుతుంది.
ఇరిగేషన్ తరపు నుంచి మనము లాస్ట్ ఇయర్ నుంచి పంపిన ప్రపోజల్స్ ఒకసారి.
చదువు చెప్తుంటాను. దాదాపు నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ చెక్ డ్యామ్స్లో మనం ఫేజ్ టూలో దాదాపు చెక్ డ్యామ్స్ పది చెక్ డ్యామ్లు పంపించాము టోటల్ నిజామాబాద్ రూరల్లో. దానిలో మనకి సిరికొండకు సంబంధించిన నాలుగు ఉన్నాయి. టోటల్గా మనం పంపించిన ఎస్టిమేట్స్ వచ్చేసి ఇరవై ఐదు కోట్లకు పంపిస్తే మనకు ఆల్రెడీ పద్దెనిమిది కోట్లకి మనకి జియో రావడం జరిగింది. ఆ పద్దెనిమిది కోట్లలో ఆ ఏడు చెక్ డ్యామ్లలో మన
హ్యాబిటేషన్స్ అనమాట, అవి యాడ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా నలభై రెండు కొత్త పార్టీలో గ్రామ పంచాయతీలకు ఉంది. ఓల్డ్ ట్యాంక్స్ నేను మాట్లాడేది. అలాగే ప్రతి నెల ఓహెచ్ఎస్ఆర్ వాటర్ ట్యాంకులను ఒకటో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు నెలలో మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. Bleaching powder daily two times water వదిలితే టూ టైమ్స్ బ్లీచింగ్ పౌడర్ తగు మోతాదులో, అంటే అది ఎంత కలపాలి ట్యాంకుకు అనేది మీకు కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఆ విధంగా కలుపుకోవాలి. లీకేజ్ అనేది మెయిన్ ఇష్యూ. లీకేజ్ ఎక్కడ జరిగింది అనేది మాకు తెలియజేస్తుంటే మేము టెక్నికల్ దాంట్లో ఏమైనా సమస్య కావాలంటే మీకు గైడ్ చేస్తూ ఉంటాము. బల్క్ వాటర్ ఇష్యూ గత
మూడు వందల రెండు పీటీలు ఇచ్చినాము. మూడు మూడు నార్మల్ డెలివరీస్ జరిగినాయి. తొమ్మిది తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మందిని పరీక్షించినాము ఈ గత మూడు నెలల్లో తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మందిని. అందులో నాలుగు వందల ఇరవై తొమ్మిది మందికి ఆసుపత్రిలో పెట్టి గ్లూకోజ్లు ఇచ్చి కానీ ఇంజక్షన్స్ వేయడం కానీ జరిగింది. ఒక్క వంద డెబ్బై తొమ్మిది మందికి కుక్క కాటుకు కానీ కోతి కరిస్తే కానీ చికిత్స చేయడం జరిగింది. రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మలేరియా శాంపిల్స్ సేకరించడం జరిగింది. ఇది ఈ మూడు నెలల్లో జరిగిన ప్రగతి ఆసుపత్రిలో. ఇంకా మీకేమన్నా సేవలు అందించేది ఏమన్నా?
అలాగే రెవెన్యూ శాఖతో పాటు సివిల్ సప్లై పౌర సరఫరాల శాఖ ద్వారా కూడా నిత్యావసర సరుకుల పంపిణీ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క సరుకుల పంపిణీ గతంలో మాన్యువల్గా జరుగుతుండేది, కానీ ఇప్పుడైతే మొత్తం అలాట్మెంట్ చేయడం కానీ పంపిణీ కానీ ఆన్లైన్ ద్వారానే జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క కార్డుదారు ఆ కార్డుదారులు ఉన్నటువంటి సభ్యులు వారి యొక్క ఎఫ్ఈ షాప్ దగ్గరికి అంటే చౌక ధరల దుకాణం దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఫింగర్ వాళ్ళు టచ్ చేస్తేనే వారి యొక్క సరుకులు ఎన్ని కిలోలు రైస్ వస్తాయో ఎన్ని వస్తుందో తీసుకోవడం జరుగుతుంటుంది. గతంలో ఉన్నటువంటి యొక్క ఇబ్బందులు అనేవి ఇప్పుడు లేవు. అలాగే ఐదు సంవత్సరంలో పైబడిన యొక్క పిల్లల యొక్క పేర్లను ఆధార్ కార్డు తోటి సివిల్ సప్లైలో కూడా ఆన్లైన్ ద్వారా అంటే మీ సేవ ద్వారా నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకున్న వాటి లోపల వాటిని తహసీల్దార్ ఆఫీస్ నుండి డిఎస్ఓ ఆఫీస్కు పంపించడం జరిగింది. డిఎస్ఓ ఆఫీస్ నుంచి కమిషనరేట్కి వెళ్తుంది, సివిల్ సప్లై కమిషనర్ ఆఫీస్కు. అక్కడ వాళ్ళు అప్రూవల్ ఇస్తేనే ఈ యొక్క పిల్లల యొక్క ఐదు సంవత్సరాలు పైబడి యొక్క పిల్లల యొక్క రైస్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఈ యొక్క గౌరవ సభ్యులు గమనించాలని కోరుచున్నాను.
అలాగే ఈ సివిల్ సప్లైతో పాటు ఇప్పుడు ప్రధానంగా మేము నిర్వర్తిస్తున్న విధుల్లో కూడా ఎన్నికల విధులు శాసనసభలో అయిపోయినది. మరి రానయ్యున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల విషయంలో కూడా కూడా ఓటర్ లిస్టు యొక్క సవరణ కార్యక్రమం ప్రారంభమైనది. మీరు ఒక మీ బాధ్యతగా మీరు తీసుకొని మీ మీ గ్రామాలలో ఉన్నటువంటి ఓటర్ లిస్టులను మీరు పరిశీలించి అందులో ఎవరైనా మనకు దగ్గర వాళ్ళు, మీ బంధువులు కానీ మీ మిత్రులు కానీ వారి పేర్లు ఓటర్ లిస్టులో లేకపోయినట్టుంటే నమోదు అయ్యేటట్టుగా మీ వంతు బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. అధికారులే కాకుండా మీ సహకారం మీద అధికారులు ఏం చేయలేరు. కాబట్టి మీ గ్రామంలో ఉన్నటువంటి బిఎల్ఓస్ ద్వారా వాళ్ళ దగ్గర ఓటర్ లిస్టు ఉంచబడినది. దయచేసి మీరు చూసి అందులో సవరణ రావాల్సిన చనిపోయిన వారు ఉంటే చెప్పండి, వాళ్ళు చెప్తే వాళ్ళని తొలగించడం జరుగుతుంది. నూతనంగా పద్దెనిమిది సంవత్సరం నిండిన వారు ఉన్నారు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది సంవత్సరం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.